నా ఫంక్షన్లో నేను వేసుకున్న మేకప్ లుక్ చాలా మందికి నచ్చింది. ఓకే, రీక్రియేట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే స్కిన్ ప్రెప్ చాలా ఇంపార్టెంట్. నేను ఒక మంచి స్ట్రోబ్ క్రీమ్ యూజ్ చేశాను. అండ్ నాకు డార్క్ సర్కిల్స్ చాలా వచ్చేసాయి, ఎందుకంటే నిద్ర సరిగా పట్టట్లేదని చెప్పేసి కరెక్టర్ యూజ్ చేశాను. అండ్ కన్సీలరే ఫౌండేషన్ లాగా అప్లై చేశాను అనమాట. స్పెసిఫిక్గా ఫౌండేషన్ ఏమీ అవసరం లేదనిపించింది నాకు. కొంచెం ఐబ్రోస్ అండ్ దాంతోపాటు eye shadow is very much important guys. ఒక కోరల్ టోన్ తీసుకొని దాని తర్వాత మార్స్ the trio తీసుకున్నాను. ఇందులో ఐలైనర్, మస్కారా, ఐ షాడో మూడు ఒకే దాంట్లో ఉంటాయి కదా, టైం కూడా సేవ్ అవుతుందని చెప్పేసి ఈ లావెండర్ టోన్ వచ్చేలాగా మిక్స్ చేశాను అనమాట ఐ షాడోలోకి. అండ్ కొంచెం ఐలైనర్ పెట్టేసి మస్కారా పెట్టేస్తే నా I look అయితే కంప్లీట్ అయిపోయింది. లెన్సెస్ మిస్ అయ్యాయి. మేకప్ సెట్టర్ అండ్ బ్లాటర్ కూడా యూజ్ చేసేస్తున్నాను, సో that makeup అంతా చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ మార్స్ the lip gloss use చేస్తున్నాను. ఇక్కడ నేను ట్యాగ్ చేసి ఉంటాను, మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు. And finally blush and makeup setting స్ప్రేతో makeup అయితే ఫినిష్ అయిపోయింది. ఆ రోజు hair dresser and sari draping చేసే వాళ్ళు వచ్చారు కాబట్టి నా హెయిర్ స్టైల్ అండ్ ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. That's my makeup.